ఫుడ్ ఇండస్ట్రీలో one of the best brand McDonald's ఈరోజు రాజమహేంద్రవరంలోని వారి యొక్క స్టోర్ ప్రారంభించినందుకు మెక్డొనాల్డ్స్ ప్రతినిధులందరికీ కూడా రాజమండ్రి ప్రజలతో పాటు ఈ ఉభయ గోదావరి జిల్లా ప్రజల తరపున కూడా వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఆ సంస్థ ఇక్కడ స్థాపించడానికి, మెక్‌డొనల్డ్స్ అనే సంస్థ ఈ రోజున ఈ అవుట్లెట్ స్థాపించడానికి సహకరించిన మన రాజమండ్రి ఆ, వ్యాపార రంగంలో దిగ్గజం ప్రభాకర్ గారు, వారి యొక్క సోదరులకి, కుటుంబ సభ్యులకి కూడా రాజమండ్రి శాసనసభ్యుడిగా ముందుగా వీళ్ళకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక సిటీ నెక్స్ట్ లెవెల్ వెళ్ళడానికి అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయడంతో పాటు ఇలాంటి సంస్థలు రావడం కూడా చాలా కీలకమైనవి. ఈరోజు ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్న యువతరం వేచి చూస్తా ఉన్నారు. కేఎఫ్సి వచ్చింది, మెక్‌డొనల్డ్స్ ఎప్పుడు వస్తా ఉంది, వెన్ అన్న ప్రశ్నకి సమాధానం ఈరోజు అఫీషియల్ గా లాంచ్ చేశారు. అన్నిటికీ మించి ఇప్పుడే ప్రభాకర్ గారు ఈ డ్రైవ్ త్రూలోంచి తీసుకెళ్లారు. టోటల్ డ్రైవ్ త్రూలోని వాయిస్ రికార్డింగ్ ఆర్డర్, అది అయిన వెంటనే పేమెంట్, పేమెంట్ అయిన వెంటనే ఫుడ్ డెలివరీ, ఈ టోటల్ ప్రాసెస్ అంతా ఫోర్ మినిట్స్ లో కంప్లీట్ చేసే విధంగా చాలా స్పేషియస్ గా ఉంది డ్రైవ్ త్రూ. అంటే కొంతమందికి ఉంటది ఈ లాంగ్ డ్రైవ్ చేయాలన్న ఆలోచన, ఆ ప్యాషన్ చాలా మందికి ఉంటది. ఉన్న వాళ్ళు ఇలా వస్తూ డ్రైవ్ త్రూలో ఆర్డర్ పెట్టుకోవడం, ఫుడ్ తీసుకొని అలా డ్రైవ్కి వెళ్ళడం అన్నది చాలా ఉపయోగపడే ఉపయోగపడే అంశం ఇది. అంటే ఇంత పెద్ద స్పేస్ నేను ఎందుకు వాళ్ళ కుటుంబానికి అభినందనలు తెలియజేశాను అని అంటే, స్వతహాగా ఫిఫ్టీన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ హైవేను ఆనుకొని అని అంటే అక్కడే కట్టున్నారు, మంచి కాంప్లెక్స్, దాని పక్కనే అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అంటే కమర్షియల్ ఆస్పెక్ట్ లో ఆలోచిస్తే దీన్ని అయితే అపార్ట్మెంట్స్ కింద కట్టాలి, లేకపోతే మంచి కమర్షియల్ ప్రాపర్టీ కింద ఎస్టాబ్లిష్ చేయొచ్చు. కానీ అవన్నీ పక్కన పెట్టి ఆర్థికంగా ఆలోచించకుండా నగరానికి ఎలాంటిది ఒకటి రావాలని ఆలోచించి ఇంత పెద్ద సైట్ లో ఇది ఎస్టాబ్లిష్ చేయడానికి వాళ్ళు సహకరించినందుకు నేను వాళ్ళ కుటుంబానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేశాను. తప్పకుండా ప్రజలందరూ కూడా సద్వినియోగపరచుకోండి, ఆస్వాదించండి, అట్ the same time హెల్దీగా కూడా ఉండండి, జిమ్కి వెళ్ళండి అందరూ.
ప్రజలందరికీ మా కూరందాసు ఫ్యామిలీ తరపున నమస్కారం తెలియజేస్తూ, ఈ రాజమండ్రిలో ఇవాళ ఒక శుభదినం. రాజమండ్రి ఫుడ్ కోర్టులు అనేక ఉన్నాయి రాజమండ్రిలో. అందులో ఒకటి వరల్డ్లోనే ప్రపంచగాంచిన మెక్డొనాల్డ్ రావడం, అది డ్రైవ్ త్రూ రెస్టారెంట్, ఊరికి నడిబొడ్డులో మంచి విశాలమైన కార్ పార్కింగ్ తో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెక్డొనాల్డ్ బ్రాంచ్ ఫ్రాంచైజ్ కాదు, డైరెక్ట్ కంపెనీ వాళ్ళే రన్ చేస్తున్నారు. వీళ్ళు మెయింటైన్ చేసేటువంటి క్వాలిటీ, శుభ్రతకి ప్రపంచంలో మంచి పేరుంది. దీనివల్ల రాజమండ్రి ఒక ఇంకొక అప్గ్రేడ్ అయ్యింది. ఫుడ్ లవర్స్ అందరికీ కూడా మంచి పాయింట్ దొరికింది. అలాగే పార్కింగ్ కానీ డ్రైవ్ త్రూ త్రీ మినిట్స్ లో ఇటు వీళ్ళు చేసేటువంటి ప్రొడక్ట్స్ అన్ని కూడా సర్వ్ చేసి పంపించేస్తారు. కారు స్టే ఉండాల్సిన అవసరం కూడా లేదు. ఇది రాజమండ్రి పుర ప్రజలందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇది రాజమండ్రికి రావడం చాలా శుభాశుభం. రాజమండ్రికి మెక్డొనాల్డ్ రావడానికి కారణం ఈ కన్సల్టెంట్ అయినటువంటి ప్రభాకర్ గారు, మన తెలుగువారు, జంగారెడ్డిగూడెం. వీరు పట్టుబట్టి ఆ ఇక్కడికి తీసుకుని వచ్చారు. వీరు స్పేస్ మేనేజరు, అనేక ప్రముఖ కంపెనీలు రాజమండ్రిలో కూడా చేస్తున్నారు. ప్రభాకర్ గారు జంగారెడ్డిగూడెం వీరిది. వీరి విశేష కృషి వల్ల ఇక్కడ ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది. తెలియచేయడానికి సంతోషిస్తున్నాను.
నా పేరు శివకుమార్ రెడ్డి అండి. ఆ ఈరోజు రాజమండ్రిలో కొత్తగా మెక్డొనాల్డ్ స్టోర్ ఓపెన్ అయ్యింది. కేఎఫ్సి కానీ వేరే వేరే బ్రాండ్స్ అంతా ఉంది, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఆల్రెడీ ఉంది. మా బ్రాండ్ ఈ రోజు మొదలు ప్రారంభించడం జరిగింది. మా స్టోర్ లో కీలకమైన విషయం ఏమంటే, మీరు వెజిటేరియన్ కు కూడా అవుతుంది, ఇది నాన్ వెజిటేరియన్ కు కూడా ఫిట్ అయ్యేంత స్టోర్ ఇది. మా కిచెన్ మీరు చూడొచ్చు. ఎవరు ఎవరు వస్తే కూడా మాకు కిచెన్ టూర్ కావాలంటే కిచెన్ టూర్ కి తీసుకెళ్తాము. క్లీన్ హైజెనిక్ పైన మాది ఫోకస్డ్ ఉంటుంది branding. Veg separate, kitchen non veg kitchen separate ఉండేదాని వల్ల వెజిటేరియన్ ఎవరైనా టెంపుల్ విజిట్ వస్తే కూడా వాళ్ళు కూడా వచ్చేసి వాళ్ళకి తగినంత మెను, ఆలు టిక్కీ బర్గర్ ఉండొచ్చు, క్రిస్పీ కార్న్ బర్గర్ ఉండొచ్చు. ఇవన్నీ కూడా వెజిటేరియన్ కి ప్రత్యేకంగా, నాన్ వెజిటేరియన్ కి ప్రత్యేకంగా దొరుకుతుంది. ఇది వచ్చి డ్రైవ్ త్రూ స్టోర్ అండి. మీరు ఎవరైనా మాకు టైం లేదు త్వరగా వెళ్ళాలనే వాళ్ళు డ్రైవ్ త్రూలో ఎంటర్ అయితే వన్ ఎయిటీ సెకండ్స్ అంటే మూడు నిమిషాల్లో మీ ఫుడ్ రెడీగా ఉంటుంది. ఫస్ట్ మీరు ఎంటర్ అవుతానే ఆర్డర్ here అని ఉంటుంది. ಯಾವ బటన్ నొక్కాల్సింది అవసరం లేదు. ఆడ కెమెరా ఉంటుంది. కెమెరాలో మీకు మెనూ చదివేసి ఏమేం కావాలని మీరు చెప్తే లోపల అన్ని ఎంట్రీ చేసుకొని సెకండ్ ముందరికి వెళ్తే సెంటర్ వచ్చేసి పే here అనేసి ఉంటుంది. అక్కడ మీరు పేమెంట్ చేయొచ్చు. తర్వాత బయటికి వచ్చి వన్ ఎయిటీ సెకండ్స్ లో ఎంట్రన్స్ కి వచ్చినారంటే ఆడ మీ ఫుడ్ ప్యాకింగ్ చేసి తయారు రెడీగా ఉంటుంది, మీ చేతికి పెడతారండి. మూడు నిమిషాల్లో మీ ట్రావెల్ టైంలో ఉత్త మూడు నిమిషం స్పెండ్ చేస్తే చాలు, మీ ఫుడ్ మీరు కలెక్ట్ చేసుకొని మీరు హైవేలో వెళ్తా ఉండొచ్చు. అలాంటి స్టోర్ ఈ రోజు రాజమండ్రిలో ప్రారంభించడం జరిగింది.
సౌత్ మళ్ళా వెస్ట్ రెండు సేరి ఈ రోజు మేము నైన్ హండ్రెడ్ స్టోర్స్ దగ్గర దగ్గర టచ్ చేస్తా ఉన్నామండి. టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ లోపల థౌజండ్ క్రాస్ చేయాలా అనేది మా ఆ, మా టార్గెట్ అండి. ఆ టార్గెట్ పైన పనిచేస్తా ఉన్నాము. రీసెంట్ గా ఎంఈపి కాలనీ మళ్ళా మధురవాడలో, వైజాగ్ లో రెండు స్టోర్ ఓపెన్ చేయడం జరిగింది. విజయవాడలో ఇబ్రాహీంపట్నంలో ఒక స్టోర్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ రోజు రాజమండ్రికి మేము కాల్ పెట్టాము. రాజమండ్రిలో కూడా మీరు మీ ఇంట్లో కూర్చొని ఆర్డర్ పెడితే ఆన్లైన్ లో స్విగ్గీ కానీ జొమాటో కానీ లేదంటే మీరే వస్తే గానీ మీ ఇంటి దగ్గరలోనే ఇంకొక స్టోర్ ఓపెన్ అవ్వాలనేది మా టార్గెట్. ఫస్ట్ స్టోర్ ఈ రోజు ఓపెన్ చేయడం జరిగింది. అట్లీస్ట్ ఒక ఐదారు స్టోర్ అన్నా మీ రాజమండ్రికి త్వరలో వస్తుంది అనేది మా కమిట్మెంట్ అండి. జీ ఆ, రెండు రె- రెండు సంవత్సరం లోపల మీకు ఐదు స్టోర్ అన్నా ఓపెన్ చేసి ఇస్తామండి. వన్ ఎయిటీ సెకండ్స్ అంటే ఆ, మాది ఒక్కొక్క ఊర్లో ఆ జాగా పట్టి మీకు మీ క్రౌడ్ ఎలా ఉంటుందో అలా పెడతాము. ఆ మార్నింగ్ నైన్ ఓ క్లాక్ మా స్టోర్ ఓపెన్ ఉంటుంది. నైట్ పదకొండు దాకా పెడతాము. కస్టమర్ ఒకవేళ వచ్చేది ఎక్కువ ఉంటే రాత్రి ఒక గంట దాకా కూడా మేము ఓపెన్ చేసే రెడీ ఉంటాము. అది మీ సిటీ రిక్వైర్మెంట్ బట్టి మా టైమింగ్ ఉంటుంది అనమాట.
నా పేరు బాబీ. నేను ఈరోజు మెక్డొనాల్డ్స్ విజిట్ చేయడానికి వచ్చాను. ఇట్స్ ఇది డ్రైవ్ త్రూ అనే కొత్త ఆప్షన్ రాజమండ్రికి ఇది ఫస్ట్. ఇది వన్ ఎయిటీ సెకండ్స్ లో మీ ప్రొడక్ట్ మీ చేతిలో ఉంటుంది. మీరు ఆర్డర్ చేసింది, మీరు ఆర్డర్ కూడా ఆన్లైన్ లో ముందే ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు కార్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత వన్ ఎయిటీ సెకండ్స్ లో మీ ప్రొడక్ట్ మీరు తీసుకోవడానికి it's first Rajahmundry best option. This is the McDonald's. నేను తిన్నాను, చాలా బాగుంది. ఇది very good, very good chicken and very good veg and non veg items. Right.
ఎలా ఉందండి లోపల అట్మాస్ఫియర్ కానీ?
Atmosphere McD all over India, all over world ఒకటే ఉంటుంది. That is Rajahmundry కూడా అలాగే ఉంది.
రాజమండ్రి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళినట్టేనా ఏంటి అంటే?
హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళినట్టే. Hundred percent, hundred percent. It's McDonald's. It's very good, very good, very good.
ఇప్పుడు మెక్డొనాల్డ్స్ స్టోర్లోకి వెళ్తున్నాం మనం ఫుడ్ ఆర్డర్ చేయడానికి అనుకుందాం. ఇట్లా ఎంట్రన్స్లోకి వెళ్ళాలి. ఆర్డర్ here, ఇక్కడ మెనూ ఉంటుంది. ఆ మెనూలో మీకు కావాల్సినవి ఆర్డర్ ఇక్కడ పెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ ఆర్డర్ ఉంది కదా మిషన్, ఈ ఆర్డర్ చేసే ఈ దీంట్లో మనకి ఏమేం కావాలో మనం వాయిస్లో చెప్పేస్తే ఈ కెమెరాకి ఆర్డర్ తీసుకుంటుంది. దీనికి దీని అది ఆ దీని బిల్ ఎంత అవుతుంది అన్నది మనకి ఇలా వెళ్ళిన తర్వాత అప్పుడు మనం ఇచ్చే ఆర్డర్కి సంబంధించి ఎంత బిల్ అవుతుంది, పే here second చూసారు కదా, ఇక్కడ మన బిల్ అయ్యేది వీళ్ళు ఇక్కడ బిల్ చెప్తారన్నమాట. బిల్లు చెప్పి బిల్లు మనం పే చేసేయాలి. పే చేసిన తర్వాత ఇక్కడ నుంచి మనం మళ్ళీ ఎండ్ పాయింట్లోకి ఎండ్ పాయింట్లోకి ఇలా వచ్చేటప్పటికి పికప్ here third stage. అంటే ఇక్కడ మన ఆర్డర్ ఏదైతే మనం అక్కడ ఆర్డర్ ఇచ్చాము, తర్వాత పే చేసాము, ఇక్కడ పికప్ పాయింట్లో ఇక్కడ మనం పికప్ చేసుకుంటాం. ఇక్కడ ఆర్డర్ పికప్ చేసుకుని మనం మళ్ళీ ప్రయాణం కంటిన్యూ చేయొచ్చు. ఇది స్పెషల్గా చెప్పచ్చు. అంటే ఇటీవల కాలంలో వస్తున్న సర్వీస్ డిమాండ్కి అనుగుణంగా ఈ ఆ స్టోర్ని రూపొందించారు. మెక్డొనాల్డ్స్ ఒక లెవెల్లో ఉంటుంది అనడానికి ఈ తాజా ఉదాహరణే మనం చెప్పచ్చు. గ్రేటర్ రాజమహేంద్రవరం ఇంకా ఏర్పడలేదు, కానీ దానికి కావలసిన అన్ని హంగులు ఆ లెవెల్కి వెళ్తున్నాయి అనడానికి తాజాగా ఓపెన్ అయిన మెక్డొనాల్డ్స్ ఇక్కడ మన హైవేని ఏదైతే ఆనుకుని ఉందో మోరంపూడి ఫ్లైఓవర్ దిగిన వెంటనే మనకి ఇలాగా ఎస్పీ ఆఫీస్కి వెళ్ళే రూట్లో రైట్ సైడ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఇది మెక్డొనాల్డ్స్ అన్నది ఇంటర్నేషనల్ బ్రాండ్, అందరికీ తెలుసు. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే మీరు కారుతో డ్రైవ్ చేసుకుని వచ్చి ఇక్కడ నుంచి ఈ ఎంట్రన్స్ నుంచి వెళ్ళి ఇక్కడ ఆర్డర్ పే చేసి తర్వాత మధ్యలో డబ్బులు పే చేసి చివరికి ఇలా వచ్చేటప్పటికి కేవలం వన్ ఎయిటీ సెకండ్స్ అంటే మూడు నిమిషాల్లో మీ ఆర్డర్ మీకు వస్తుంది. అంటే మీరు డ్రైవ్ చేసుకుంటూ తినుకుంటూ వెళ్ళొచ్చు, అక్కడ టైం వేస్ట్ అవ్వదు. ఈ తరహా సర్వీసు ఇప్పటిదాకా ఎక్కడ లేదు. ఇది రాజమహేంద్రవరంలో ఈరోజు మెక్డొనాల్డ్స్ ప్రారంభమైంది. దీంట్లో ఈ ప్రత్యేకమైన సర్వీసు ఆ హైవే మీద వెళ్ళే ఆ ప్రయాణికులకి ఎంతో ఉపయోగంగా ఉంటుంది. అదేవిధంగా రాజమండ్రిలో ఇటీవల కాలంలో అనేక ఆ, విధాల వ్యాపార సంస్థలు ముందుకు వస్తున్నాయి. ముఖ్యంగా మాల్ ఒకటి ఓపెన్ అయింది, కేఎఫ్సీలు అనేక ఉన్నాయి. ఇప్పుడు మెక్డొనాల్డ్స్ అదొక ఇంటర్నేషనల్ బ్రాండ్. ఇవన్నీ చూసుకుంటే కనుక రాజమండ్రి నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది ఈస్ట్ న్యూస్ కోసం రామనారాయణ.